అపోస్తులుడైన పౌలు గారు కేవలం పద్నాలుగు పత్రికలే రాశాడా? పద్నాలుగు పత్రికలే కాదు, చాలా పత్రికలు రాస్తూ వచ్చాడు. ఎన్ని పత్రికలు రాశాడు అన్నదానికి ఒక ఉదాహరణ నేను మీకు చూపిస్తాను. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం.
ఈ పత్రిక మీరు చదివించుకొనిన తరువాత
ఈ పత్రిక మీరు చదివించుకున్న తర్వాత కొలసీ సంఘానికి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు? కొలస్సీలకు రాసిన పత్రికతో ఆయన ఆ కొలస్సీలకు రాసిన పత్రికలో ఏం చెప్తా ఉన్నాడంటే, ఈ పత్రిక మీరు చదివించుకున్న తర్వాత
లవొదికయ వారి సంఘంలోను
లవొదికయ సంఘంలోనూ చదివించుడి.
చదివించుడి.
ఒక్క నిమిషం, ఎవరు ఎక్కడ చదివించాలంట ఈ పత్రిక?
లవోది లవొదికయ వారి
లవొదికయ సంఘం ఎక్కడిది అంటే ఇక్కడ ఆ లవొదికయ అనే సంఘం గురించి చెప్పబడలేదు కదా కొత్త నిబంధనలో. అపోస్తులుడైన పౌలు గారు లవొదికయ సంఘాన్ని కూడా స్థాపించాడు. తర్వాత చదవండి.
లవోదికయకు రాసి పంపిన పత్రికను
లవోదికయకు రాసి పంపిన పత్రికను మీరును చదివించుకొనుడి.
పత్రికను మీరును చదివించుకొనుడి.
ఏం చదువుతా ఉన్నాడు? లవొదికయకు కూడా పత్రిక రాశాడంట. ఆ పత్రిక ఇక్కడ లేదే మరి బైబిల్లో. అంటే దేవుడు మనకు ఏదైతే ఆత్మీయ జీవితానికి అవసరం ఉందో కొన్ని పత్రికలు మాత్రమే బైబిల్లో చేర్చబడుతూ వచ్చాయి. కానీ అపోస్తులుడైన పౌలు గారు చాలా పత్రికలు రాస్తూ వచ్చాడు. అలాగే అపోస్తులుడైన పౌలు గారే కాదు, అపోస్తులుడైన పౌలు పేరు మీద ఆదినాననే, ఇప్పుడు కాదు, ఎప్పుడు అపోస్తులుడైన పౌలు గారు ఉన్నప్పుడే ఏం చేస్తూ వచ్చారంట? ఎంతోమంది భయంకరంగా మరి పౌలు పేరు చెప్పి మోసం చేస్తూ వచ్చారంట. రండి, రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం చదవండి.
సహోదరులారా, ప్రభు దినమిప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని
సహోదరులారా, ప్రభు దినమిప్పుడే వచ్చి వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని
చెప్పిన పత్రిక వలనైనను
చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు పొరబడి
ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు
చంచల మనస్కులు కాకుండా వలనని బెదరకుండా వలననియు
బెదరకుండా వలననియు మన ప్రభువైన రాకడను బట్టి
మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి
రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి
మన ఆయద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను అని చెప్పి అపోస్తులుడైన పౌలు గారు చెప్తా ఉన్నాడు తెస్సలోనికలకు పత్రిక రాస్తూ.
మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
ఈ తెస్సలోనికల పత్రిక సువార్త ప్రయాణంలో ఉన్నప్పుడే వ్రాశాడు ఆయన. అంటే అప్పటికే సంఘంలో అనేక మంది అబద్ధ బోధకులు, అంటే సంఘాన్ని గలిబిలి చేసే ఆ శత్రువైన దురాత్మ చేత పీడించబడుతున్న విశ్వాసంలో ఉన్నామని చెప్పుకొనుచు చాలామంది ఈ దినాల్లో ఎలా ఉన్నారంటే పేరుకు మాత్రమే క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉంటారు. పేరుకు మాత్రమే మేము క్రైస్తవులం అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వారి హృదయము లోకానుసారమైన జీవితంతో నిండిపోయి ఉంటుంది. అలాంటి వారు ఇప్పుడు కాదు, పౌలు దినాల్లోనే క్రీస్తు శకం యాభై ఎనిమిదో సంవత్సరంలోనే వాళ్ళు ఉన్నారంట. క్రీస్తు శకం అరవై ఏడో సంవత్సరంలో అపోస్తులుడైన పౌలు గారు మరణిస్తూ వచ్చారు. క్రీస్తు శకం ఎన్నో సంవత్సరంలో అపోస్తులుడైన పౌలు గారు మరణిస్తూ వచ్చారు? క్రీస్తు శకం అరవై ఏడో సంవత్సరంలో. క్రీస్తు శకం యాభై ఎనిమిదో సంవత్సరంలో అపోస్తులుడైన పౌలు గారు రోమా పత్రిక రాస్తూ ఉన్నాడు, చెరకు ముందు సువార్త ప్రయాణాల్లో ఉన్నప్పుడు. అలాగే చెరలో ఆయన క్రీస్తు శకం దాదాపు అరవయో సంవత్సరంలో చెరలో ఉన్నప్పుడు పత్రికలు రాస్తూ వచ్చాడు. చెరలో ఉన్నప్పుడు రాసిన పత్రికలు, ఖైదీగా ఉన్నప్పుడు రాసిన పత్రికలు. అయితే చెర తర్వాత పత్రికలు తిమోతికి రాస్తూ ఆయన మరి క్రీస్తు శకం అరవై నాలుగో సంవత్సరంలో రాస్తూ వచ్చాడు. తీతుకు క్రీస్తు శకం అరవై ఐదో సంవత్సరంలో రాస్తూ వచ్చాడు. అంటే అరవై ఐదో సంవత్సరం, అరవై ఆరో సంవత్సరం అయిపోయిన తర్వాత అరవై ఏడో సంవత్సరంలో అపోస్తులుడైన పౌలు గారు భయంకరమైన హింస పెట్టబడి మరి చనిపోతూ వచ్చాడు. అయితే మరి అపోస్తులుడైన పౌలు గారు ఎన్నో పత్రికలు రాస్తూ వచ్చాడు. కానీ ఆత్మీయ సంఘ క్షేమాభివృద్ధి కొరకు కొన్ని పత్రికలు మాత్రమే కొన్ని పత్రికలు మాత్రమే మరి దేవుని యొక్క గ్రంథంలో, దేవుని యొక్క వాక్యంలో చేర్చబడుతూ వచ్చాయి. అవునా? అయితే ఈ యొక్క పద్నాలుగు పత్రికల్లో కూడా కొంతమంది వ్యక్తిగతంగా రాస్తూ వచ్చాడు. వ్యక్తిగతంగా ఎవరికెవరికి రాస్తూ వచ్చాడు? చనిపోయే టైంలో తిమోతికి రాస్తూ వచ్చాడు. తిమోతి జాగ్రత్త, నేను చచ్చిపోతున్నాను, ఆత్మీయత కాపాడుకో, సంఘంలో ఇలాంటి వారు ఉన్నారు, భయంకరంగా మరి సంఘాన్ని పాడు చేసే వ్యక్తులు ఉన్నారని చెప్పి తిమోతికి రాస్తూ వచ్చాడు. అలాగే తీతుకు కూడా రాస్తూ వచ్చాడు. అలాగే ఫిలేమోను పత్రిక కూడా ఒక వ్యక్తికి రాసిందే, సంఘాలకు రాస్తూ వచ్చాడు సంఘ క్షేమాభివృద్ధి కొరకు. కొరింథీ సంఘానికి, అలాగే ఫిలిప్పు సంఘానికి, అలాగే మరి ఎఫెసీ సంఘానికి, అలాగే రోమా సంఘానికి, సంఘాలకు రాసిన పత్రికలు ఉన్నాయి.
వ్యక్తులకు రాసిన పత్రికలు ఉన్నాయి. వీటన్నిటిని ఎందుకు చేర్చారు దేవుని యొక్క గ్రంథంలో అని అంటే, ఆత్మీయ క్షేమాభివృద్ధి కలగజేసే దేవుని యొక్క మాటలు అపోస్తులుడైన పౌలు గారి ద్వారా దేవుడు కొన్ని విషయాలను, కొన్ని పత్రికలను దేవుని యొక్క వాక్యంలో, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చేర్చడం జరుగుతూ వచ్చింది.